ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిసి తిరిగి వెళ్ళవలెనని జనులు వినున్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి. యుద్ధం అంటే మాకు భయం, అంతమంది మీదకి ఇంత కొద్ది మంది వెళ్ళి ఎలా జయించగలము అని భయపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవచ్చు. 22,000 మంది వెళ్ళిపోయారు. ఆహా, భలే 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 అవకాశం రా బాబు. 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా, ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను. ఇతడు నీతో కూడా పోవలనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను. ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. 10,000 మంది ఎక్కువ అని చెప్పగానే గిద్యోను గారికి ఇంకా ఉన్న గుండె కాస్త బలహీనమైపోయింది. అయ్యో, 32,000 మంది తక్కువ అనుకుంటే 32,000 మందిలో నుండి 22,000 మంది వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన 10,000 మంది పోన్లేరు బాబు, 10,000 మంది ఉన్నారు అనుకుంటే ఈ 10,000 మందిలో ఇప్పుడు ఎంతమంది వెళ్ళిపోయారు? ఎంతమంది వెళ్ళిపోయారు? 9,700 మంది వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన వాళ్ళ సంఖ్య ఎంత? 300 మంది. 300 మంది. 32,000 మందిలో నుండి వడగడితే, ఫిల్టర్ చేస్తే ఎంతమంది మిగిలారు? 300 మంది మాత్రమే మిగిలారు. ఈరోజు ఇది మన ధ్యానాంశం. అంటే వడగడితే ఎంతమంది మిగులుతారు, ఫిల్టర్ చేస్తే ఎంతమంది మిగులుతారు, వారి ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. 31,700 మంది జాబితాలో ఉంటారో లేదా 300 మంది జాబితాలో ఉంటారో ఈ రాత్రి తేల్చుకోవాలి. ఆమె 300 మంది ఉన్నారు చూసారా? అలాంటి వారి పట్ల దేవుని కనుదృష్టి వారి మీద నిలుస్తుంది. వారి పక్షంగా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రియులరా, ఈ 31,700 మంది యొక్క మనస్తత్వాలు ఏంటనేది మనం చూద్దాం. గ్రంథము 31వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుదాం. ఆదాము చేసినట్లు నా దోషములు దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపము కప్పుకొని ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారి నవ్వుదును. ఆదాము పాపాన్ని దాచిపెట్టుకున్నాడు, ఒప్పుకోలేదు. మన పాపముల విషయమై క్షమాపణ పొందటానికి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు మాట్లాడే తన వాక్య లేఖనాల ద్వారా, ఉపదేశం ద్వారా చేసుకుని ఆయనకు లోబడి నేను జీవించాలనే తీర్మానంతో ఎవరైతే గడప దాటి దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చి ఆ వాక్యం విని తమ జీవితాల్ని సరిచేసుకోవడానికి ఇష్టపడతారో వారి జీవితాల్ని దేవుడు ప్రక్షాళనం చేసి పవిత్రపరిచి వారిని తన ప్రజలుగా చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నారు. కానీ చాలామంది మహా సమూహానికి భయపడి జడిసి పిరికి వారిగా ఈరోజున అనేక మంది యేసుక్రీస్తు ఎవరో తెలిసి కూడా తెలియనట్టుగా, రహస్యంగా ఏదో ఇంటిలోనే ఉండి వారికి కష్టం వచ్చినప్పుడు యేసు ప్రభువా మాకు సహాయం చేయి, నువ్వే దేవుడు అని మాకు తెలుసు, కానీ మేము మీ మందిరానికి వెళ్ళే ధైర్యం మాకు లేదు, బాప్తీసం తీసుకునే ధైర్యం మాకు లేదు, క్రమంగా మిమ్మల్ని ఆరాధించే ధైర్యం మాకు లేదు అని రహస్యంగా చాలామంది ఇండ్లలోనే ఉండి ఒక పిరికి వారిగా భక్తి చేసేవారు లేకపోలేదు. ఒకవేళ పక్కలు మాట్లాడటం మానేస్తారేమో, బంధువులు మాట్లాడటం మానేస్తారేమో, కానీ అంతకంటే సర్వసృష్టికర్త అయిన దేవుణ్ణి ఈ రోజున మనం కలిగి ఉన్నామనేటువంటి సంతృప్తి మనకుంటే, దేవుని కొరకు తెగించి ప్రభు కొరకు తమ కుటుంబాలని సహితం ప్రక్కన పెట్టి సృష్టికర్త అయిన దేవుణ్ణే మేము ఆరాధించాలి, సృష్టికర్త అయిన దేవుణ్ణే మేము గణపరచాలి, సృష్టికర్త అయిన దేవుణ్ణే మేము వెంబడించాలని అలాగూ జీవించుచున్నవారు ఎంతోమంది ఈ రోజున చూడండి. ప్రారంభంలో వెలివేయబడినట్టుగా అనిపించిన తర్వాత తమ కుటుంబం, తన ఇరుగు పొరుగు వారు తెలుసుకుని పశ్చాత్తాపడి వారితో పాటు దేవుని మందిరాలకు వస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, చూడండి, ఈ భయము అనేది, పిరికితనం అనేది మనలను సృష్టికర్త అయిన దేవుని దగ్గరకు రాకుండా, ఆయన అనుగ్రహించేటువంటి ఆ మోక్షాన్ని, ఆ రక్షణను పొందకుండా అది మనల్ని ఆటంకపరుస్తుంది. అన్నట్టుగానే ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగిన వారి యొక్క జీవితం, వారి ప్రవర్తన, వారి వస్త్రధారణ, వారి పద్ధతులు, వారి అలవాట్లు అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. జీవిత విధానాన్ని చూసి మనం ఎవరో చెప్పగలిగేటట్టుగా ఉండాలి. అంతేకాని నేను యేసుని ఎరుగను, నేను క్రిస్టియన్ కాదు అన్నట్టుగా మనం మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేయకూడదు. I am Christian. ఆయన కొరకు అవసరమైతే నేను చనిపోవడానికైనా సిద్ధమే అన్నటువంటి సమర్పణ జీవితం మనలో ఉండాలి. భయము, పిరికితనం మనలో ఉండకూడదు. ఆమేన్. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 35వ వచనాన్ని చదువు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. దేవునికి భయపడే వ్యక్తి ఈ ప్రపంచంలో దేనికి భయపడరు, ఎవరికి భయపడరు. ఎందుకంటే నా పక్షంగా దేవుడు ఉంటాడు ఖచ్చితంగా అనేటువంటి ధీమా వారిలో ఉంటుంది. దేవుని శక్తి సామర్థ్యాలు తెలియని వారు పిరికివారిగా, భయపడేవారుగా, దేవుణ్ణి ఎరగమన్నట్టుగా, దేవుడు మాకు ఏమీ చేయలేడు, చేతకాని వాడు అన్నట్టుగా, ఆయన గురించి మేము ఒప్పుకోవటం వల్ల మేము సిగ్గుపడిపోతాం అన్నట్లుగా చాలామంది ఆయన గురించి ఒప్పుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరండి. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారిని నా దేవుడని ఒప్పుకోవడానికి ఎందుకో సిగ్గుపడేటట్లుగా ఉన్నారండి. మందిరానికి వస్తారు, భక్తి చేస్తున్నట్టుగా ఉంటారు, కానీ బయటకు వెళ్తే, బయట ప్రపంచంలోకి వెళ్తే యేసు ఎవరో నాకు తెలియదు అన్నట్టుగా ఉంటారు. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ప్రేమించే వ్యక్తివైతే, ఆయనకు భయపడే వ్యక్తివైతే, ఆయన నీతో మాట్లాడే ప్రతి మాటను అనుసరించి బ్రతకడానికి నిన్ను నీవు దేవునికి అప్పగించుకోగలుగుతావు. ప్రియులరా, చూడండి, ప్రతి జనములోనూ వారు ఏ జనమైనా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏ గ్రామమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైతే యేసు క్రీస్తు అనే ఒక ఏకైక దేవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణి ఇదిగో మనము నిజముగా విశ్వసించి ఆయన్ని వెంబడిస్తే ఆయన ఏ ఒక్కరిని సిగ్గుపరిచే దేవుడు కాదని ఎవరైతే ఆయనకు భయపడి ఆయన చెప్పినట్టుగా ఆయన నీతి మార్గంలో నడుస్తారో, పరిశుద్ధ మార్గంలో నడుస్తారో అలాంటి వారిని ఆయన అంగీకరించే దేవుడు అండి. నువ్వు దేవునికే భయపడాలి, నువ్వు మనుషులకి పరిస్థితులకి భయపడనక్కర్లా. నువ్వు దేవునికి భయపడితే నీ పరిస్థితుల్ని దేవుడు నీకు అనుకూలంగా మార్చేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, దేవునికి భయపడే వారిని, దేవునికి లోబడే వారిని, దేవుని హత్తుకొని జీవించే వారిని, దేవుని మాట విని ఆ ప్రకారంగా నడిచే వారిని దేవుడు ఒక్కరిని ఎంతమందితో సమానంగా చేస్తాడంట? 1000 మందితో సమానంగా చేస్తాడంట దేవుడు. ఒక్కరే కానీ 1000 మంది చేయలేనటువంటి గొప్ప కార్యాలు ఆ ఒక్కరి ద్వారా దేవుడు చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే సంఘంలో ఏదైనా చేయాలన్నా, ఏదైనా కార్యక్రమంలో ఏదైనా వారు సహకరించాలన్నా అందరు చేసినట్టుగా చేద్దాంలే అన్నట్టుగా ఉంటారు. కానీ ఒక్కొక్కరు ఉంటారు, ఎలా ఉంటారంటే 100 మంది చేసేది ఒక్కలే చేసేస్తారండి. అవసరమైతే కొంచెంతా నేనే పెట్టేసుకుంటా అన్నట్టుగా ఉంటారండి. కొంతమంది అందరు చేసినట్టుగా చేద్దాంలే, మనకి ఎందుకులే, ఆ చేసేది కూడా చేయటానికి మనసు ఉండదు, ఎలాగోలా తప్పించేసుకుందాం అనుకుంటారు. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మందిగా, 1000 మందితో సమానంగా చేస్తానంటున్నాడు. మనము మన కుటుంబానికి ఒక 1000 మందితో సమానంగా ఆశీర్వదించిన ఆశీర్వాదాన్ని పొందితే మన పిల్లలు పిల్లలు తరతరాలు ఎంత ఆశీర్వదించబడతారో తెలుసా అండి. మన కుటుంబానికి మనం శాపంగా ఉండకూడదు, మన కుటుంబానికి మనము ఒక ఆశీర్వాద కారకులుగా ఉండాలి. ఆమేన్. అలాగూ ప్రభు మనలను చేయునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం చదువుదాం ఇప్పుడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఎవరా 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 నా మాట ఎవరు వింటున్నారు? నా మాట వింటున్నప్పుడు ఎవరు వణుకుతున్నారు? ఎవరు భయపడుతున్నారు? నా మాట ప్రకారంగా జీవించాలని ఎంతమంది ఆశపడుతున్నారు అని చెప్పి అలాంటి వారిని చూస్తున్నాడంట, ఎవరైనా కనపడతారా అని. ఎవడు దీనుడై దేవుని మాట వింటున్నప్పుడే మనలో ఒక దీనత్వం రావాలి, తగ్గింపు రావాలి, వినయం విధేయత మనలో రావాలి. దేవుడు చెప్పుచున్నటువంటి మాట దైవజనులు ఎవరైనా కావచ్చు, అది దేవుని మాటగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఎవరైతే ఆ మాట విని వణికేటువంటి స్వభావం, భయపడే స్వభావం, లోబడే స్వభావం, నేను అలా బ్రతకాలనేటువంటి తీర్మానం ఎవరిలో వస్తుందో అలాంటి వారిని దేవుడు దృష్టిస్తున్నాడంట. ఎందుకో తెలుసా? నిన్ను 1000 మందితో సమానంగా చేయాలని. 300 మంది చాలా నమ్మకంగా దేవుడు చెప్పాడు, నాయకుడు చెప్పాడు, అలాగే చేద్దాం మనం అన్నట్టుగా వాళ్ళు అలాగే ఎంత టైం అయినా అలాగే ఆ దోశల్లో నీళ్ళు తీసుకుని నాలుకతో అలా కుక్క గతికినట్టు, కుక్క తాగటం ఎప్పుడైనా చూసారా మీరు? నీళ్ళు కానీ గంజి కానీ తాగుతున్నప్పుడు ఎలాగంటది?
అది ఎంత చాలా టైం పడుతుంది, అయినా ఆ దాహం తీరే వరకు దేవుడు దానికి అలాంటి సిస్టమ్ పెట్టాడండి. దేవుడు అంటున్నాడు, కుక్క గతికినట్టుగా గతకాలి, అలాగే త్రాగాలి అని చెప్తే, హే మేమేమన్నా కుక్కలమా, మేము అలా తాగం అని చెప్పి కాళ్ళ మీద కృంగితే సరిగ్గా వాళ్ళకి నోటికి అందేలాగా, అంటే వంగటం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. మోకాళ్ళ మీద కుంగితే చక్కలాగా నీట్ లెవెల్లోకి వస్తే అలా చక్కగా హాయిగా అమ్మ గట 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 తాగేసి అమ్మయ్య వేసిపోయాం. వాళ్ళు కుక్కలాంటి వాళ్ళు అనుకున్నారు ఏమో, కుక్క గతికినట్టుగా గతకవలసిన కర్మ మాకేం పట్టింది, మేమేమైనా కుక్కలమా అని అనుకున్నారు తప్ప, అరే దేవుడు చెప్పాడు, నాయకుడు చెప్పాడు, మనం అలాగే చేయాలి అనే మనసు వాళ్ళకి లేదు. దాహం తీరిపోయింది, పైకి ఎక్కేశారు. వీళ్ళు ఇంకా అలా నీటిలో ఉండి ఇంకా గతుకుతూ ఉన్నారు. వాళ్ళ వైపు చూస్తా, అరే మీరు చాలా తెలివైన వాళ్ళు, మాకు దేవుడు చెప్పాడు, నాయకుడు చెప్పాడు, మేము అలాగే చేయాలి, మేము లోబడాలి, మేము ఇదే చూపించాలి, మాకంటే మీరు తెలివైన వాళ్ళు, భలే ఎక్కేసరే అని వాళ్ళని అనుకుంటూనే వీళ్ళు వాళ్ళ క్రమాన్ని పాటిస్తున్నారు, వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు, చెప్పింది చెప్పినట్టుగా పాటిస్తున్నారు. దేవుడు అన్నాడు, ఆ ముందు గట్టెక్కేసిన వాళ్ళు ఉన్నారు కదా, పనికి మాలిన వాళ్ళు, నా మాట వినని వాళ్ళు, నీ మాట వినని వాళ్ళు ఉన్నారు కదా, వద్దని చెప్పి వాళ్ళని పొమ్మని చెప్పు. నా మాట ఎవరు విని వణుకుతారో, నేను చెప్పింది ఎవరైతే చేస్తారో, నా మార్గంలో ఎవరైతే నడుస్తారో వారి ద్వారా నేను ఘనమైన కార్యాలు చేస్తాను, గొప్ప కార్యాలు చేస్తాను, సాహస కార్యాలు వారి ద్వారా జరిగిస్తాను, గొప్ప కార్యాలు వారి ద్వారా నేను జరిగిస్తాను. వారి సంఖ్య కొద్దిగా ఉండొచ్చు, కానీ వారికి గొప్ప సామర్థ్యాన్ని నేను ఇస్తాను, ఓ బలమైన జనంగా చేస్తాను, ఓ గొప్ప జనంగా చేస్తాను. వారిని, వారి కుటుంబాన్ని, వారి తరతరాలని ఒక బలమైన జనంగా చేస్తాను. ఇలాంటి వారి నాకు కావాలి, లోబడేవారు నాకు కావాలి, లోబడని వారు నాకు అక్కర్లేదు, తిరుగుబాటుదారులు నాకు అక్కర్లేదు, నా మాట వినని ఎవరైనా నాకు అక్కర్లేదు అని చెప్పి దేవుడు వారిని త్రోసివేస్తే 300 మందిని మాత్రమే దేవుడు కోరుకున్నాడండి. 300 మందిని కోరుకున్నాడు. నీవు దేవుని మాట వింటావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తావా? లోకంలో ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, ఎన్నో సరదాలు ఇవన్నీ ఉంటాయి. ఆహ్లాదంగా ఉన్నట్టుగానే అనిపిస్తాయి, సంతోషంగా అనిపిస్తాయి, కానీ అవి నీ జీవితాన్ని నాశనం చేస్తాయి, నీకు అవి కీడు చేస్తాయి ఒక రోజున. దేవుని వాక్య క్రమంలో, దేవుని భయభక్తుల్లో ఎవరైతే జీవిస్తారో వారు మేలు పొందుతారు, ఆశీర్వదించబడతారు, శాపాన్ని నుండి విముక్తులుగా వారు జీవిస్తారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. గిద్యోను గారికి ఒకలాంటి భయం పట్టుకుంది. ప్రభువా ఏంటి నాయనా, 32,000 మందిలో నుంచి 22,000 మందిని తీసేసావు, పోన్లే అనుకున్నాను. మరలా ఈ 10 మందిలో 9,700 మందిని తీసేసావు, ఇంకా 300 మంది ఉన్నారు. ఈ 300 మందితో నేను ఎలా జయించగలను? మీరు చేస్తారనుకో, కానీ కొంచెం నాకు భయంగా ఉంది అని అంటే, ఆహాలాగా సరే, ఇదిగో మిద్యానీయుల దండులోకి వెళ్ళు, నీకు ఒక సూచన వినిపిస్తా, దండులోకి వెళ్ళు అని అనగానే సరే తన పనివాడైన పూరాను తీసుకుని మిద్యానీయుల దండులో మధ్యరాత్రి వేళ మిద్యానీయుల దండులోకి వెళ్తే ఇద్దరు మాట్లాడుకుంటున్నారండి ఫ్రెండ్స్. వాళ్ళకి నిద్ర పట్టట్లేదేమో, అందరూ నిద్రపోయారంట. వీళ్ళిద్దరూ పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూ, ఒరే నాకు ఒక కల వచ్చిందిరా, అందుకే తులిపెళ్ళి వేసాను, మరి ఆ కలభావం ఏంటో నాకు తెలియదు, కానీ ఇదిగో ఒక యవల రొట్టె అలా దొర్లుకుంటూ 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 మన దండులో ఉన్న ఒక గుడారం మీద అలా వచ్చి అలా పడగానే ఆ గుడారం పడిపోయిందిరా బాబు. అరే ఒక రొట్టెకి గుడారం పడిపోద్దిరా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే ఏహే దాని అర్థం ఏంటనుకుంటున్నావు? యవల రొట్టె అంటే అది చీప్ క్వాలిటీ. ఇప్పుడు ఇశ్రాయేల్ని మనం ఎలా చూస్తున్నాం? మన ముందు వాళ్ళు ఎంత అన్నట్టుగా చూస్తున్నాం కదా, చీప్గా చూస్తున్నాం కదా. కానీ వాళ్ళు మన మీదకి యుద్ధానికి రాబోతున్నారు, మనమే ఓడిపోతాం రోయ్. ఎందుకో తెలుసా? వారి దేవుడు తక్కువ మందితోనైనా వచ్చి మనల్ని జయించేంత సర్వశక్తి గల దేవుడు. మనం దండలో ఉన్నాం కాబట్టి తప్పదని వచ్చాం, కానీ మనం ఎలాగైనా ఓడిపోతాం రోయ్. అందుకే మనం ఎందుకైనా కొంచెం జాగ్రత్తగా ఉండము. కానీ గెలిచేది మాత్రం వాళ్ళే, ఇశ్రాయేల్లే గెలుస్తారు. ఎందుకంటే ఇశ్రాయేల్ పక్షంగా గిద్యోను అనేవాడు ఉన్నాడు. అమ్మో, గిద్యోను సామాన్యుడేం కాదు, చాలా బలవంతుడు, అతని ఖడ్గానికి మనమందరం కూడా ఓడిపోతాం అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఎవరన్నారు ఇప్పుడు? గిద్యోను విన్నాడు. ఆహా, ఎంత గొప్ప దేవుడు నాయనా, మాకు జయమిస్తానని వీళ్ళ నోట నుండే నాకు వినిపించేటట్లు ఇక్కడ తీసుకొచ్చావా, ఎంత గొప్ప దేవుడు. మమ్మల్ని గురించి మేము తక్కువ అంచనా వేసుకుంటున్నాం, కానీ శత్రు గుండెల్లో మమ్మల్ని గురించి ఒక భయం పట్టుకుంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వెంత ప్రార్థన చేస్తావో, ఎంత భయభక్తులు కలిగి జీవిస్తావో, ఎంత వాక్యానుసారంగా జీవిస్తావో, నిన్ను చూసిన వారందరికీ నీవంటే ఒక భయము కలిగేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అపవాదికి కూడా నీ మీదకి రావాలంటే వణుకు పుడుతుందండి. స్తోత్రం. ఎవరైతే నిజంగా ప్రార్థన పరులుగా ఉన్నారో, ఎవరైతే విశ్వాసంలో పట్టుదలగా ఉన్నారో, ఎవరైతే పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉన్నారో, ఎవరైతే నీతిగా బ్రతుకుతూ ఉన్నారో, అలాంటి వారి ద్వారా దేవుడు సాహస కార్యాలు చేస్తాడండి. అలాంటి వారి ద్వారా దేవుడు తాను మహిమ పొందాలని ఆశపడుతున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చూడండి, దావీదు బాలుడు అని చెప్పబడింది. యవనస్తుడు, వయసులో చిన్నవాడు. 40 దినాల నుండి సౌలు తన సైన్యం ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళటానికి అలా ఒంటరిగా గొలియాతుని ఎదుర్కొనే ధైర్యం, దమ్ము ఇశ్రాయేల్లో నుండి ఎవరు కూడా సాహసించలేకపోతున్నారు. అలాంటి సమయంలో 40 రోజులు తరువాత దావీదు తన తండ్రి చేత తన అన్నలు సైన్యంలో ఉంటే వారికి కొన్ని తినుబండారాలు అవి పంపించి అన్నల యొక్క యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళు ఎలాగున్నారో చూసిరా నాయనా అని పంపించినప్పుడు అనుకున్న రీతిగా దావీదు ఆ ప్రాంతానికి వచ్చి ఆ పరిస్థితి అంతా గమనించినప్పుడు దావీదు గొలియాతు సవాల్ చేస్తున్నటువంటి ఆ సవాళ్లను, దేవుని ప్రజలను గురించి చీపుగా మాట్లాడటం, దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడటం, ఇదంతా విని తన రక్తం పొంగిపోయిందండి.
తనలో ఒక రోషం పుట్టుకొచ్చింది. అరే, ఇంతమంది ఉన్నారు, శూరులు, వీరులు, పరాక్రమశాలులు ఇంతమంది ఉన్నారే, ఏ ఒక్కరు సాహసించి అతని మీదకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? అరే, మీరు ఇంత పిరికి పందలా, చిచా, దేవుని పరువంతా తీసిపారేశారు కదరా. సరే, నేనైనా వెళ్ళి ఇశ్రాయేలు పక్షంగా జయం కలగ చేయాలని అతడు తెగించిన వాడే గొల్యాతుతో యుద్ధం చేయడానికి యుద్ధరంగంలో దూకాడండి. కారణం ఏంటో తెలుసా? అనుదినము దేవుని యందు భయభక్తులు కలిగి, ప్రార్థనా జీవితాన్ని కలిగి, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుని వెంబడించే విషయంలో క్రమం తప్పకుండా దేవుణ్ణి మహిమపరిచే జీవితాన్ని కలిగి ఉన్న దావీదుకున్నటువంటి ధైర్యం ఏంటంటే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అని ఆ వాక్య లేఖనాన్ని ఆధారం చేసుకుని దావీదు గొలియాతుతో తలపడటానికి ముందుకు దూకాడండి. నువ్వు ఎంత భక్తి చేస్తావో అంత ధైర్యం నీకు దేవుడు దయచేస్తాడు. నువ్వు ఎంత యథార్థంగా ఉంటావో, మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా, ఇలా కాదు. మందిరంలో ఉన్నప్పుడు ఒకలాగా, బయటికి వెళ్ళినప్పుడు ఒకలాగా, ఇలా కాదు. మనం ఎల్లప్పుడూ కూడా యథార్థంగా ఉండాలి. దేవునికి భయపడిన వారమై నీతి యథార్థతలు కలిగి పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి భయపడి నమ్మకంగా వాక్యానుసారంగా జీవించే వ్యక్తివైతే నువ్వు ఏ విషయంలో కూడా భయపడనక్కర్లేదు దేవుని బిడ్డ. ఎందుకంటే నీ పక్షంగా ఎల్లప్పుడూ దేవుడు నీకు తోడై ఉంటాడు, నీ పక్షంగా ఉంటాడు. నీకు అన్ని సమయాలలో అన్ని పరిస్థితుల్లో దేవుడు నీకు జయం అనుగ్రహిస్తాడు. అదే ధైర్యంతో ముందుకు దూకాడు. యుద్ధం యెహోవాదే అని దూకాడండి. గొలియాతును జయించాడా లేదా? జయించాడు. ఎందుకంటే తన బలాన్ని, తన ఎత్తుని, తన యొక్క గంభీరత్వాన్ని, తన మాటను దావీదేం పట్టించుకోలేదు. నీకంటే నా దేవుడు బలవంతుడు, శక్తిమంతుడు, సర్వశక్తి గల దేవుడు. నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నాతో ఉన్నాడు. నేను 1000 మందితో సమానం. నా దేవుడు 1000 మందికుండే బలాన్ని నాకు ఇచ్చాడు. అరే నువ్వు ఒక్కడవే, ఇక్కడ ఉన్న వారందరికంటే నువ్వు ఆజానుబాబుడిగా ఉండి ఉండొచ్చు, కానీ నీకంటే మరింత 1000 రెట్ల బలాన్ని నేను కలిగి ఉన్నాననే విశ్వాసంతో ముందుకు దూకాడండి. నీ సామర్థ్యం ఏంటో నీకు తెలియాలి, నీ బలమేంటో నీకు తెలియాలి, దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటో, దేవుడు నీకు ఇచ్చే సామర్థ్యం ఏంటో, దేవుడు నీకు ఇచ్చే ఆధిక్యత ఏంటో నీకు తెలియాలి మొట్టమొదట. అందుకే నేను దేనికి భయపడనండి, అస్సలు దేనికి భయపడను. మహా మొండిగా ఉండాలనుకుంటాను. ఎందుకంటే నేను ఎంత దేవునికి భయపడతానో, ఎంత భక్తి చేస్తానో, ఎంత ప్రార్థన చేస్తానో, ఎంత నీతిగా, ఎంత వాక్యానుసారంగా జీవిస్తానో, నాకు అంత బలాన్ని దేవుడు ఇస్తున్నాడండి. దేవుని చెప్పింది ఏం చేయకుండా, దేవునికి భయపడకుండా వేషధారణ జీవితాన్ని జీవిస్తూ ఉంటే మనలో ధైర్యం ఏముండదు. మనము అడుగడుగున భయపడాలి, అడుగడుగున అవమానమే. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు దేవునికి లోబడి భయపడి ఆయన్ని హత్తుకొని ఆయన ఘనపరిచి ఆయన మాట విని ఆ ప్రకారంగా జీవించగలిగితే నీవు ఈ ప్రపంచంలో నువ్వు బ్రతికినంతకాలం ఎవరికీ భయపడనక్కర్లేదు, దేనికి భయపడనక్కర్లేదు, ఎలాంటి పరిస్థితులకు కూడా కృంగిపోనక్కర్లేదు. ఎందుకంటే నీ పక్షంగా దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఉంటారు. చూడండి, దేవుడు చెప్పినట్టుగా, దేవుడు సూచన ఇచ్చినట్టుగా గిద్యోనికి కొండంత ధైర్యం వచ్చేసింది. ప్రభువా, మా పక్షంగా మీరు జయమిస్తున్నారన్న సంగతి శత్రువుకే తెలిసినప్పుడు మాకేంటయ్యా భయం. వెళ్ళాడు. హలో బ్రదర్స్, దేవుడు మనకి జయమిచ్చేశారు ఆల్రెడీ. శత్రు గుండెల్లో భయం పట్టుకుంది, జయం మందే. ఇదిగో మనం 3 గుంపులు అవుదాం, 3 పక్కలకు వెళ్దాం. నేను సిగ్నల్ ఇచ్చిన వెంటనే మీరు ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేయండి. ఒక్కొక్కరు కుండ పట్టుకోండి, ఆ కుండలో దివిటి పెట్టండి. మీ వెలుగు మరుగుగా ఉండాలి. సమయం వచ్చినప్పుడు మీ వెలుగు చూపించాలి. మీ దగ్గర బోర్ ఉండాలి, సమయం వచ్చినప్పుడు ఓదాలి. మౌనంగా ఉండవలసినప్పుడు మౌనంగా ఉండండి, మరుగుగా ఉండవలసినప్పుడు మరుగుగా ఉండండి. దేవుణ్ణి గణపరచవలసిన సమయం వచ్చినప్పుడు మాత్రం ఆర్భాటం చేయండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మనం శరీరంలోనే ఉన్నాం. కుండ శరీరానికి సాదృశ్యం. శరీరము మట్టితో చేయబడింది, కుండ కూడా మట్టితో చేయబడింది. మన శరీరంలో ఒక ఆత్మ ఉంది. ఈ శరీరంలో ఆత్మ ఎలాగైతే ఉందో అలాగే కుండలో ఒక దివిటిని పెట్టి మీరు శరీరంతో ఉన్నప్పటికీ కూడా మీ శరీర ఆశలు పగలగొట్టబడాలి, మీ శరీర కోరికలు, మీ శరీర స్థితిగతులన్నీ కూడా పటాపంచలవ్వాలి. మీ ఆత్మని హైలైట్ చేయాలి, ఆత్మ సంబంధమైన జీవితాన్ని మీరు గొప్ప చేయాలి, మీ శరీర క్రియల్ని మీరు పగలగొట్టాలి. నేను శరీర సంబంధిని కాదు, నేను ఒక ఆత్మ సంబంధిని. నా ఆత్మను దేవుడు ఆ రోజున ఈ భూమి మీదకి పంపించినప్పుడు నా ఆత్మ ఎంత పవిత్రంగా ఉందో, ఎంత పరిశుద్ధంగా ఉందో, అదే పవిత్రత నేను కాపాడుకుంటూ ప్రభు దగ్గరకు వెళ్ళేంత వరకు ఈ ఆత్మను నేను కాపాడుకోవాలి. లోకంలో నేను వెలుగే జ్యోతి వలె ఉండాలి అనేటట్లుగా ఎవరైతే తీర్మానం చేసుకుంటారో వారు ప్రకాశమానమైన జీవితాన్ని కలిగి ఉంటారు, వెలుగు సంబంధమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఆమేన్. చూడండి, ఫిలిప్పీ పత్రిక, చివరిగా ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 12 నుండి 18 వచనాలు చదువుదాం. మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనపడుచున్నారు. చూడండి, ఎంత చీకటిలోనైనా సరే ఆ వెలుగు చాలా స్పష్టంగా కనపడుతుంది. అవును, నీ చుట్టూన్న వారు ఎంత చెడిపోయినప్పటికీ, ఎంత విచ్చలవిడిగా ఉన్నప్పటికీ, ఎంత నీతి మాలిన వారిగా ఉన్నప్పటికీ, ఎంత దేవునికి విరోధంగా జీవిస్తున్నప్పటికీ, నీవు మాత్రం ఎలా ఉండాలంటే ఒక వెలుగు సంబంధిగా ఉండాలి. వెలుగు అనగా మంచి క్రియలకు సాదృశ్యం, వెలుగు అనగా పరిశుద్ధతకు సాదృశ్యం, వెలుగు అనగా నీతికి సాదృశ్యం, వెలుగు అనగా యథార్థతకు సాదృశ్యం, వెలుగు అనగా మంచితనానికి సాదృశ్యం, ప్రేమ కలిగిన జీవితానికి సాదృశ్యం. కనుక ఇలాంటి క్రియలు అనబడేటువంటి వెలుగును నువ్వు చేత పట్టుకుని నేను వెలుగు సంబంధిని అన్నట్టుగా నువ్వు ఎప్పుడైతే లోకంలో నువ్వు వెలుగును ఎత్తుపట్టావో సాతానుడు దుష్టుడు నీకు భయపడవలసిందే. ఆమేన్. 300 మంది యొక్క దివిటీలో ఆ దీపాలు, ఆ వెలుతురట చూడండి, ఇటు ప్రక్కన 100 మంది, అటు ప్రక్కన 100 మంది, ఇటు ప్రక్కన 100 మంది, వారు దివిటీలు కుండలు పగలగొట్టారు. వెలుగు బయటపడింది. ఒక చేత బూరలు పట్టి దేవుణ్ణి గణపరుస్తా ఉన్నారు. బూర అనగా దేవుణ్ణి గణపరచటానికి, దేవుణ్ణి హెచ్చించటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి మనం ఎల్లప్పుడూ కూడా మన నోటిని ఉపయోగించాలి, మన ఆత్మ సంబంధమైన క్రియలను చూపించాలి. దేవుని గురించి ఎప్పుడైతే మనము ఇటువంటి జ్ఞాన హృదయమై దేవుని గణపరచడానికి ఇష్టపడతామో, మనలను చూసినటువంటి దుష్టుడు మనమంటే పారిపోతాడండి. ఒక్కసారిగా వాళ్ళు బిగ్గరగా ఆ బూరలు ఊదటం ఎప్పుడైతే ప్రారంభించారో చూడండి, మూడు దిక్కుల నుండి మహాసైన్యం వచ్చినట్టుగా ఆ దీపాలు, ఒక్కొక్క దీపము చూడండి, ఆ 100 దీపాలు కొన్ని వేల దీపాలుగా, ఇటువైపు నుంచి కొన్ని వేల మంది వస్తున్నట్లు, ఇటువైపు నుండి కొన్ని వేల మంది వస్తున్నట్టు, ఇటువైపు నుండి కొన్ని వేల మంది వస్తున్నట్టుగా శత్రువుకి మిద్యానీయులు కనపడి వాళ్ళు అనుకున్నారు, అమ్మో ఇశ్రాయేల్ని మనం చాలా తక్కువ అంచనా వేసాం, వాళ్ళు మహాసైన్యంగా మూడు దిక్కుల నుంచి వస్తున్నారు, ఒరు బాబు మనం ఎటు పారిపోవడానికి లేదు, మనం వచ్చిన దారి నుంచి పారిపోదామని చెప్పి వాళ్ళు ఒకే పరుగండి. ఇశ్రాయేలు వారిని తరిమి చిత్తు చిత్తుగా ఓడించారండి. ఎంతమంది? ఓన్లీ 300. 300 మందితో లక్షలాది మందిని అసలు చిత్తు చిత్తుగా ఓడించారండి. నువ్వు దేవుని పక్షంగా ఉంటే, దేవుడు చెప్పినట్టుగా చేస్తే నీ సామర్థ్యం కొంచెమే కావచ్చు. దేవుని గణపరిచే వారిని దేవుడు గణపరుస్తాడండి. నన్ను గణపరిచే వారిని నేను గణపరుస్తాను. ప్రియులారా చూడండి, వీళ్ళు దేవుని గణపరుస్తున్నారు, వారి వెలుగును లోకానికి చూపిస్తున్నారు, శత్రువుకు చూపిస్తున్నారు. ఓ శత్రువా, మా మీద నువ్వు అతిశయపడ్డావు కదా, ఇదిగో మా వెలుగు. మా ప్రభు చెప్పినట్టుగా మేము నీతిగా బ్రతుకుతున్నాం, మా ప్రభు చెప్తున్నట్టుగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాం, మా ప్రభు చెప్పినట్టుగా యథార్థంగా బ్రతుకుతున్నాం, మా ప్రభు చెప్పినట్టుగా, నా యేసయ్య చెప్పినట్టుగా వాక్యానుసారంగా నేను జీవిస్తున్నాను. నీవు నా మీద విజయం పొందలేవు, ఏ విషయంలో కూడా నన్ను అనసలేవు, ఏ విషయంలో నీవు నన్ను జయించలేవు. నేనే నిన్ను జయిస్తా, నీ మీద నేను ఆధిపత్యం చలాయిస్తా, నీవు నా మీద అతిశయపడిన ప్రతి పరిస్థితిని కాళ్లతో త్రొక్కి పడతా అన్నట్టుగా దేవుడు మనల్ని శత్రువు కంటే బలము కలిగిన వ్యక్తిగా మనల్ని హెచ్చించటం ప్రారంభిస్తారండి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు శత్రువును ఓడిస్తావా, భయపడతావా? అపవాదికి భయపడతావా, దేవునికి భయపడతావా? అపవాదికి లోబడతావా, దేవునికి లోబడతావా? లోకాన్ని ప్రేమిస్తావా, యేసయ్యని ప్రేమిస్తావా? తేల్చుకో.